చంద్రబాబు విజన్తో రాష్ట్రంలో పెట్టుబడుల విప్లవం, చింతకాయల విజయ్ మీడియా సమావేశం.
మనం ఈరోజు దేశంలో ఎక్కడ చూసినా కూడా ఆంధ్రప్రదేశ్ గురించే మాట్లాడే విధంగా నాయకత్వం నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ ఈ కూటమి ప్రభుత్వాన్ని అత్యంత వేగంగా యాక్సలరేటెడ్ గ్రోత్ కింద తీసుకెళ్తూ ఎక్కడా కూడా బ్రేక్ వేయకుండా ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి అట్రాక్ట్ అయ్యే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు రాజకీయంగా మేము చెప్పింది కాదు, ప్రతి సోషియో ఎకనామిక్ సర్వేస్ తీసుకోండి, ఏ సైటేషన్స్ అయినా తీసుకోండి, ఏ సర్వేలైనా తీసుకోండి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఇన్వెస్ట్మెంట్స్ మొత్తం సుమారుగా ఇరవై ఐదు పాయింట్ మూడు పర్సెంటేజ్ ఇన్వెస్ట్మెంట్స్ ఈ దేశంలోని ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా నిలిచి, అంటే ముంబై కంటే నెంబర్ వన్గా నిలిచి, మహారాష్ట్ర కంటే నెంబర్ వన్గా నిలిచి. నేను ముంబై మహారాష్ట్ర ఎందుకు నేను రెఫరెన్స్ తీశానంటే, ఫైనాన్షియల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అనేది మహారాష్ట్ర అని ఆ స్టేట్లో ఉన్న ముంబై సిటీ గురించి మాట్లాడతారు. కానీ ఈరోజు ఇరవై ఐదు పాయింట్ వన్ పర్సంటేజ్ సుమారుగా ఈరోజు ఇండియాలో ఉన్న ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తున్నాం అంటే అది సిబిఎన్ బ్రాండ్. అంటే ఆ బ్రాండ్ సిబిఎన్ కోసమే ఈరోజు ప్రజలు ఓటేశారు. యువగళంలో నారా లోకేష్ గారు వేలాది కిలోమీటర్లు నడిచినప్పుడు ఒకటే అన్నారు, నన్ను నమ్మండి, నాకు ఈ స్టేట్ మీద ఉన్న ఆ ప్రేమ, ఆ థర్స్ట్ ఏదైతే ఉందో ఈరోజు జాబులు తీసుకొస్తాను, ఇరవై లక్షల జాబులు తీసుకొస్తానని అని చెప్పారు. ఆ మాట మీద నిలబడ్డానికని చెప్పి ఈ పద్దెనిమిది నెలల్లోని ప్రతి దేశానికి తిరగడం, సింగపూర్ వెళ్ళారు, యుఎస్ఏ వెళ్ళారు, మన దావోస్కి వెళ్ళి కాన్ఫిడెంట్గా ఒక కంపాషన్ తోటి, ఒక కమిట్మెంట్ తోటి ఈరోజు మాట్లాడి అక్కడి నుంచి ఇన్వెస్ట్మెంట్స్ కూడా తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు ఎంత ప్రయత్నిస్తున్నారో మీ అందరికీ తెలుసు. ఈరోజు IT నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వరకు, ఎనర్జీ నుంచి ఎలక్ట్రానిక్స్ వరకు, ఎక్కడ ఏ సెక్టార్ తీసుకోండి, ఏ కంపెనీ తీసుకోండి, ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. గూగుల్ డేటా సెంటర్ ఈరోజు చూస్తే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్లోనే పెట్టాలి, వైజాగ్లో పెట్టాలని చెప్పి మొట్టమొదటి నుంచి ఒక బ్రాండ్ ఇమేజ్ సిబిఎన్ అనే బ్రాండ్ ఇమేజ్ మీదే ఈరోజు Google data centre Sundar Pichai prime minister గారిని కలిసిన తర్వాత వైజాగ్లో పెట్టాలని ఎందుకు నిర్ణయం తీసుకున్నారంటే, ఒక హెల్దీ ఎకో సిస్టమ్ని ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తుంది నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. కాబట్టి ఈరోజు మనం చూసుకోవచ్చు, నేను ఏ రోజు మాటలతో చెప్తున్నానని ప్రజలందరూ అనుకోవచ్చు, పాలిటిక్స్ పరంగా ప్రతి ఒక్కరు మాట్లాడతారు, మేము డెవలప్మెంట్ చేశారని చాలామంది మాట్లాడతారు. కానీ ఈరోజు మనం చూసుకుంటే మనకి జిఎస్డిపి ఆంధ్రప్రదేశ్ది పన్నెండు పాయింట్ తొంభై నాలుగు పర్సెంట్, అంటే పదమూడు పర్సెంటేజ్ సుమారుగా ఈరోజు జిఎస్డిపి మనకు ఆంధ్రప్రదేశ్ది ఉందంటే అది చిన్న విషయం కాదు.